ఈరోజు స్పెషల్ వచ్చేసి క్యారెట్ రోటీలు అండి. ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక నాలుగు కప్పులు బియ్యపిండేనండి. మనకి బియ్యపిండి, ఉల్లిపాయ, క్యారెట్ అయితే ఒక పావు కిలో తీసుకున్నాను. క్యారెట్ ఎక్కువ పెట్టాలి కాబట్టి క్యారెట్, ఒక మూడు పచ్చిమిరకాయలు, అవి కొంచెం ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర వేసి బాగా మిక్స్ చేయాలి. ఇదిగో చూసారా, ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఇంత మెత్తగా కలిపి ఈవినింగ్ కలిపి నైట్ అంతా నాననిచ్చి మార్నింగ్ కానీ లేకపోతే మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ చేయొచ్చు. నిన్న ఈవినింగ్ కలిపాను, నేను ఇవాళ ఈవినింగ్ చేస్తున్నాను. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్దండి. నానపెట్టి బయట అయితే అసలు ఉంచొద్దు, స్మెల్ వచ్చేసి పాడైపోద్ది. ఫ్రిడ్జ్లో పెట్టాలి కలిపాక. కావాలంటే అప్పటికప్పుడైనా చేసుకొని తినొచ్చు. కాకపోతే పులియ పెడితే ఏంటంటే టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత ఒక చిన్న ముద్దగా చేసుకొని ఇది ఇలా ఒత్తి పెనం మీద వేసుకోవాలి. చూసారా, ఇలా పెనం మీద వేసి మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మగ్గాలి. అది ఆయిల్ వేయలేదు, టూ మినిట్స్ మగ్గాలి. చూసారా, ఇలా మగ్గగానే కొద్దిగా లైట్గా ఆయిల్ వేయాలండి. ఇలా కాలిస్తున్నప్పుడు ఆయిల్ కూడా మనకి ఎక్కువగా పట్టదనమాట. కొద్దిగా లైట్గా అలా వేసామంటే వేసామని ఇలా స్ప్రెడ్ చేయాలి. ఆయిల్ చిన్నగా తిప్పాలండి, మెత్తగా ఉండేది కాబట్టి. మనం సిమ్లో ఇప్పుడు దాకా మగ్గించాం కదండి, చిన్నగా తిప్పుకోవాలి. మనం దోశని ఎలా తిప్పుతామో అలా తిప్పాలన్నమాట. చూసారా ఎంత చక్కగా కాలిందో. దీన్ని కూడా అలానే మగ్గియాలి ఒక టూ మినిట్స్. మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్దండి. నైట్ అంతా నానిద్ది, మార్నింగ్ నైట్ మొత్తం నానిద్ది కాబట్టి టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. ఇదిగో చూసారా, ఇంకా అది కాలినాక ఇదిగో ఇలా ఉండిద్ది అనమాట. స్నాక్ ఐటెంగా బాగుండిద్ది. వీటితో ఇలా గారెలు కూడా వేసుకోవచ్చు అనమాట. చక్కగా వస్తాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది అనమాట. నేనైతే ఇలా చపాతీలా ఇదిగో ఇలా రోటీలా చేస్తున్నాను, ఆయిల్ తక్కువ వచ్చిద్దని. ఈ గారెలకైతే ఆయిల్లో తేవాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఆయిలీగా ఉంటాయి. ఇదైతే సూపర్గా ఉంటాయి, పిల్లలకి స్నాక్ ఐటెంలో సూపర్గా ఉండిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.